My Lamba my Lambadi తండ్రి.
Government High School for the Blind.
వేషధారణ. నేను రైతుగా ఇక్కడికి వచ్చాను. నా రైతు అంటే ఒక ఒక పంట పంటలు పండించేవారు. అంటే పంటలు పండించి. నేను యోగి వేమనను ఏగి వేమనను యోగి వేమనను.
Thank you so much.
Thank you to all.
Thank you, Sana. Participant, Government Girls High School, Kadapa.
ఈ బాలోత్సవాల్లో స్పందన చూస్తుంటే విద్యార్థుల యొక్క స్పందన నిజంగా వీళ్ళు విద్యార్థులేనా అన్నటువంటి ఫీలింగ్ అందరికీ, తల్లిదండ్రులకు కానీ ఇక్కడికి వచ్చినటువంటి విజిటర్స్కి కానీ కనపడతా ఉంది. క్యాంపస్ అంతా కూడా ఇంత పెద్ద క్యాంపస్ కూడా పిల్లలతో తల్లిదండ్రులతో నిండి ఉంది. వివిధ రకాల అంటే సుమారు యాభై ఈవెంట్స్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. గత సంవత్సరం ఇదే క్యాంపస్లో సుమారు ఏడు వేల మంది విద్యార్థులతో కండక్ట్ చేస్తే ఈసారి ఈ రెండు రోజులు ఎనిమిది వేలకు పైగా విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తారని అనుకుంటున్నాము. పిల్లలందరికీ కూడా ఈరోజు రేపు భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యాభై ఈవెంట్స్లో కూడా చాలా సిన్సియర్గా పార్షియాలిటీ లేకుండా జడ్జిమెంట్ ఇచ్చేదానికి యూనివర్సిటీ ప్రొఫెసర్ల నుంచి జడ్జిలుగా తీసుకోవడం జరిగింది. ఎక్కడా ఎలాంటి అరమరికలు లేకుండా స్నేహపూరిత వాతావరణంలో పిల్లలందరి మధ్య సుహృద్భావ వాతావరణం పెంపొందించడంతో పాటు వాళ్ళల్లో తల్లిదండ్రుల పట్ల గౌరవము, ఉపాధ్యాయుల పట్ల గౌరవము పెంపొందించడానికి, వారి యొక్క ఫ్యూచర్లో సమాజం పట్ల వారికి ఉన్నటువంటి అవగాహన పెంపొందించడానికి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా, కడప ప్రజలు ముఖ్యంగా ప్రతి స్కూల్ నుంచి కూడా పార్టిసిపేషన్ జరిగింది. సుమారు మూడు వేల పైగా రిజిస్ట్రేషన్స్ జరిగాయి. ఈ బడ్జెట్ కూడా రిజిస్ట్రేషన్ పూర్తి అయిన తర్వాత కూడా మా పిల్లలు ఉన్నారు సార్, మా పిల్లలు ఉన్నారు అని బలవంతం చేసినా కూడా కానీ టైం ఒకటి ఫ్యాక్టర్ తీసుకొని మేము అలో చేయలేకున్నాము. దయచేసి నెక్స్ట్ ఇయర్ అయినా కూడా ప్రతి సంవత్సరం కూడా దీన్ని నిర్వహించాలని తలపెట్టాము. ప్రజలందరూ కూడా సహకరించి ఎవరైతే పిల్లల శ్రేయస్సు కోరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనుకుంటారో వాళ్ళందరూ కూడా వాలంటరీ ఆర్గనైజేషన్ ఇది, ఎవరిని బలవంతంగా లేదు, ప్రజల నుంచి స్వచ్ఛందంగా విరాళాలు సేకరించి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఇంత పెద్ద ప్రోగ్రాం చేయాలంటే లక్షలతో పని అయినప్పటికీ కూడా స్థానిక డాక్టర్లు, లాయర్లు, ఎంతోమంది ప్రజలు, బిజినెస్ పీపుల్ అందరూ కూడా ముందుకు వచ్చి పిల్లల ప్రోగ్రాం మేమున్నాం మీ వెనక జరపండి అని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళందరి ప్రోత్సాహంతో ఈ రెండు రోజులు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. అందరూ కూడా ప్రెస్ మిత్రులతో పాటు మీడియా మిత్రులు అందరూ కూడా ఈ ప్రోగ్రాంను జయప్రదం చేసి ఈ కడపోత్సవ బాలోత్సవాలను మున్ముందు ఇంకా బాగా నిర్వహించేటట్లుగా, ఇంకా పార్టిసిపేషన్ ఎక్కువ ఉండేటట్లుగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. తల్లిదండ్రులు కూడా ఈ ప్రోగ్రామును అందరూ కూడా వీక్షించి, రేపు కూడా జరుగుతుంది, రేపు సాయంత్రం వరకు ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ప్రజలందరూ కూడా దీన్ని వీక్షించాలని, పిల్లలను ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.